ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో ఒక పేద రైతు రాము తన భార్య లక్ష్మితో ఒక చిన్న గుడిసె ఇంట్లో కాపురం ఉంటాడు. వాళ్ళ వాకిట్లో టమాటా చెట్లు అంట్లు వేసి ఉంటాడు. అవి బాగా పెరిగి అందులో టమాటాలు కాస్తాయి. ఓ అమ్మి, ఏం చేస్తున్నావు లోపల? కాస్త బయటికి రా, నీతో పని ఉంది. అది వినబడింది లేదా? బిన్నారా, పొలం కాడికి వెళ్ళాలి.
ఇనబడిందయ్యా, కాస్త ఓపిక పట్టు, వస్తాను మరి. మరీ అంత తొందర ఉంటే ఎట్టా చెప్పు.
లక్ష్మి, నిన్ను ఎందుకు పిలిచానంటే మన వాకిట్లో టమాటాల చెట్లు వేశాను కదా, కాయలు బాగా కాశాయి. ఇప్పుడు అవి బాగా మాగాయి. నువ్వు వాటిని కోసి కొన్ని బుట్టలో పెట్టు. అవి తీసుకెళ్ళి ఊర్లో అమ్ముకొని వస్తాను. కొన్నిటిని తీసి టమాటాలు పచ్చడి చెయ్యి. ఈ లోపల నేను పొలం దగ్గరికి వెళ్ళి వస్తాను.
సరే అండి, అలాగే చేసి పెడతాను. మీరు పొలం దగ్గరికి వెళ్ళి తొందరగా రండి. నాకు కాస్త పనుంది, పక్కింటి చంగమ్మ ఇంటికి వెళ్ళాలి. అబ్బా, ఎంత అందంగా ఉన్నాయో ఈ టమేటాలు! చూస్తుంటే నోరు ఊరిపోతున్నాయి. వీటిని కోసి వండుకొని పచ్చడి చేసుకుంటే ఇంకా ఎంత రుచిగా ఉంటాయో. మా ఆయన పొలం నుంచి వచ్చే వరకు రెండు మూడు రకాల పచ్చళ్ళు చేసి పెడతా.
రాము భార్య చేత్తో కత్తి పట్టుకుని టమాటాను కోయబోతుంది. అంతలోనే టమాటాలో నుంచి అరుపులు వినబడతాయి. నన్ను కొయ్యొద్దు, నన్ను చంపొద్దు, నన్ను కొయ్యొద్దు, నన్ను చంపొద్దు అంటూ అరుపులు వినబడతాయి. అటు ఇటు చూసి భయపడిపోతుంది రామయ్య భార్య. ఒక్క క్షణం కూడా ఇంట్లో ఆగకుండా రాము భార్య ఇంటిలో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. అక్కడ నుంచి బయలుదేరి పొలం దగ్గరికి వెళ్తుంది. ఇంట్లో జరిగింది సంగతంతా రాముకు చెబుతుంది. అదంతా విన్న రాము ఆశ్చర్యపోతాడు. ఇద్దరు పొలం కాడ నుంచి తిరిగి ఇంటికి వస్తారు. నన్ను కొయ్యొద్దు, నన్ను చంపొద్దు, నన్ను కొయ్యొద్దు, నన్ను చంపొద్దు.
టమాటా లోపల నుంచి అరుపులు వినబడతాయి. కాసేపటికి ఒక వెలుతురు మెరుస్తుంది. అందులో నుంచి ఒక చిన్న పాప వస్తుంది. ఆ పాపను చూసి రాము, రాము భార్య ఆశ్చర్యపోతారు.
చూడయ్యా, ఈ పాప చాలా ముద్దుగా అందంగా ఉంది. ఇన్ని సంవత్సరాలు అవుతుంది పెళ్ళై మనకు, ఇప్పటి వరకు పిల్లలు పుట్టలేదు. దేవుడు ఈ పాపను మన కోసమే పంపించాడయ్యా. ఈ రోజు నుంచి ఈ పాప మనకు పుట్టిన సొంత బిడ్డ. ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఈ రోజు నుంచి ఈ పాప పేరు వరము.
అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి. వరం పెరిగి పెద్దదవుతుంది, అందంగా ఉంటుంది. తల్లిదండ్రులకు చేదోడు వాదోడుగా ఉంటుంది. తండ్రితో పాటు రోజు పొలానికి వెళ్ళి తిరిగి ఇంటికి వస్తుంది. ఒకరోజు రాము పొలం దున్నుతూ ఉంటాడు. రాముతో పాటు తన కూతురు కూడా ఆ పొలంలో ఉంటుంది. ఆ ఊరి రాజు ప్రజల పరిస్థితి తెలుసుకోవడానికి స్వామీజీ లాంటి మారువేషం వేసుకుని ఆ ఊర్లో తిరుగుతూ ఉంటాడు. తిరిగి రాజ్యానికి వెళ్ళడానికి పొలాల మీదుగా వెళ్తాడు. వెళ్ళే దారిలో రాము తన పొలములో పొలం దున్నుతూ ఉంటాడు. రాముతో పాటు తన కూతురు కూడా అక్కడ ఉంటుంది. తన కూతురు అందాన్ని చూసి ఆ రాజు మనసు పారేసుకుంటాడు. మనసులో ఇలా అనుకుంటాడు, ఎలాగైనా ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటూ అక్కడి నుంచి తిరిగి తన రాజ్యానికి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు రాజు రాముని సభలోకి పిలుస్తాడు. రాముతో ఇలా అంటాడు.
నిన్ను నీతో పాటు పొలంలో నీ కూతుర్ని చూశాను. నీ కూతుర్ని నేను పెళ్లి చేసుకుంటాను.
ఆ విధంగా చెప్తాడు రాజు. ఆ మాటలు విన్న రాము ఆ రాజుగారితో ఇలా అంటాడు. రాజుగారు, వరము నా కన్న కూతురు లాంటిది. కానీ తనను తొమ్మిది నెలలు మోయకుండా పుట్టిన బిడ్డ. మా వాకిట్లో టమాటా చెట్లు వేశాను. అందులో బాగా కాపు కాసినాయి. ఆ కాపులో కొన్ని అమ్మాలని తీసుకున్నాము. కొన్నిటిని పచ్చడి చేయాలని నా భార్య కోయడానికి పోతే అందులో నుంచి పుట్టిన బిడ్డ ఈ వరము.
ఆ విధంగా రాము జరిగిందంతా రాజుకు చెప్తాడు. అక్కడి నుంచి తిరిగి రాము ఇంటికి వచ్చేస్తాడు. భార్యతో ఇలా అంటాడు, ఈ ఊరి రాజు మన అమ్మాయిని చూసి ఇష్టపడ్డారంట, పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు. ఇంకా చేసేది ఏమీ లేక నేను కూడా ఒప్పుకున్నాను. రాజు కదా, కాదు కూడదు అంటే ఇంకేదైనా చేయబోతాడు, అందుకనేసి నేను ఒప్పుకున్నాను. రాజు తన మాట ప్రకారం వరాన్ని పెళ్లి చేసుకుని తన రాజ్యానికి తీసుకెళ్తాడు. రాజు రెండో భార్య వరంతో చాలా సంతోషంగా ఉంటాడు. అలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. కానీ రాజుగారు పెద్ద భార్య దగ్గరికి వెళ్లకుండా వరంతో సంతోషంగా కాలం గడుపుతూ ఉంటాడు. రాజుగారి మొదటి భార్య వరం అందాన్ని చూసి అసూయపడుతూ తన అడ్డును ఎలాగైనా తొలగించాలని పన్నాగాలు వేస్తూ ఉంటుంది మొదటి భార్య.
నువ్వు నిజంగానే చాలా అందంగా ఉన్నావు, దేవత కన్యలాగానే ఉన్నావు. అందుకే రాజు ప్రేమించి నిన్ను పెళ్లి చేసుకున్నారు. నువ్వంటే నాకు కూడా ఇష్టమే. నీ పుట్టుక గురించి రాజు నాకంతా చెప్పారు. కానీ ఒక విషయం, మేమంతా సామాన్యమైన మనుషులం. మాకు తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, జ్వరము, జలుబు ఇలాంటివన్నీ మాకు వస్తాయి. మాకు చావు కూడా వస్తుంది. నీకు ఇలాంటి సమస్యలు లేవంట కదా రాజు చెప్పారు. ఇప్పుడు నువ్వు ఈ రాజ్యానికి రానివి. అదేవిధంగా నాకు కూడా నువ్వు చెల్లెలువే. నీకు చావు రాకుండా ఉండడానికి రహస్యం ఏమిటో నాకు చెప్పు చెల్లెలు, నేనెవ్వరితో చెప్పను.
ఆ విధంగా రాజు మొదటి భార్య వరంను ఇబ్బంది పెడుతుంది రహస్యం చెప్పుమని. చెప్పడానికి ఇష్టం లేకపోయినా కూడా బలవంతంగా చెబుతుంది. ఇక చేసేది ఏమీ లేదనుకుని వరం ఇలా చెబుతుంది పెద్దరాణితో.
ఊరు చివర మా పొలం ఉంది. ఆ పొలంలో ఒకే ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు కింద భూమిలో ఒక పెట్టె ఉంది. ఆ పెట్టెలో హారం ఉంది. ఆ హారంలోనే ఉంది నా ప్రాణం.
ఆ రహస్యం తెలుసుకున్న పెద్ద భార్య భటుడికి చెప్పి హారాన్ని తెప్పిస్తుంది. వరం రాజుతో ఇలా అంటుంది.
ఏమండి, నేను చనిపోతే నన్ను కాల్చకండి, పూడ్చకండి. అడవి మధ్యలో తీసుకెళ్ళి ఎవ్వరూ తిరగని చోట ఒక ఇల్లు కట్టి ఆ ఇంట్లో నన్ను ఉంచండి.
ఆ మాటలు విన్న రాజు అయోమయంలో పడిపోతాడు. రాజు మరుసటి రోజు చిన్నరాణి గదిలోకి వెళ్తాడు. లోపలికి వెళ్ళేసరికి వరం మంచం మీద చనిపోయి ఉంటుంది. ఆమెను చూస్తూ బాధపడుతూ ఆమె చెప్పిన మాటలు రాజుకు గుర్తొస్తాయి. రాజు ఆమె కోసం అడవి మధ్యలో ఎవరు తిరగని చోట ఒక గుడిసెని ఏర్పాటు చేస్తాడు. అందులో వరాన్ని మంచం మీద పండబెట్టి బయట నుంచి తలుపులు వేసుకుని తన రాజ్యానికి వెళ్ళిపోతాడు. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. ఒకరోజు రాజుకు చిన్నరాణి వరం గుర్తుకు వస్తుంది. అడవిలో ఆమె కోసం కట్టించిన గుడిసె దగ్గరికి వస్తాడు. అక్కడికి రాగానే ఆ గుడిసెలో నుంచి అరుపులు వినబడుతూ ఉంటాయి. లోపలికి వెళ్ళి చూస్తే వరం తన కూతురుతో మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళని చూసి రాజు ఆశ్చర్యపోతాడు. వాళ్లతో ఇలా అంటాడు.
నువ్వు చచ్చిపోయావు కదా, ఇప్పుడు ఎలా బతికావు? ఈ పాప ఎవరు? అసలు ఏం జరిగిందో నాకు చెప్పు, లేకపోతే నిన్ను చెరసాలలో వేయిస్తాను.
రాజు మాటలు విన్న వరం భయపడిపోయి రాజుతో ఇలా అంటుంది.
వద్దండి, అంత పని చేయకండి. జరిగిందంతా నేను చెప్తాను. ఒకరోజు పెద్దరాణి నా దగ్గరకు వచ్చి నీ ప్రాణ రహస్యం ఏమి చెప్పు అని నన్ను చాలా ఇబ్బంది పెట్టిందండి. నా చావు రహస్యం మీకు కూడా తెలియదు. అలాంటిది నేను పెద్దరాణికి చెప్పాను. ఊరు చివర మా పొలం ఉంది. ఆ పొలంలో ఒంటరిగా ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టు నేల కింద ఒక పెట్టి ఉంటుంది. ఆ పెట్టెలో ఒక హారం ఉందని, ఆ హారంలో నా ప్రాణాలు ఉన్నాయని చెప్పేశానండి. వెంటనే రాణి భటులను పంపించి ఆ హారాన్ని తెప్పించింది. ఆమె మెడలో ఉన్న హారం నా ప్రాణం. ఆమె మెడలో ఉన్నంత వరకు హారము నేను చనిపోయి ఉంటాను. ఆమె స్నానానికి వెళ్ళినప్పుడు ఆ హారాన్ని పక్కన పెడుతుంది. అప్పుడు నేను బతుకుతాను.